పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు సోమవారం నాడు కలెక్టర్ అరుణ్ కుమార్, నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే డా౹౹చదలవాడ అరవింద బాబు వికలాంగులకు ట్రైసైకిళ్లు, చేతికర్రలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ వికలాంగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందని, ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచి వికలాంగులకు భరోసా కల్పిస్తుందన్నారు. వికలాంగుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
అలాగే శ్రీకృష్ణదేవరాయలు గారు వారికి ఒక హెల్మెట్ ని అందిస్తున్నారండి ఎంపీ గారు. అలింకో వారు, district administration Palnadu, district collector and magistrate Shri యాత్ర చేయాలనేది.
ఈ అవసరంతో ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇప్పుడు ఎంపీ గారు మాట్లాడుతుంటే విన్నాను. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువ మందికి అందే విధంగా ఎంపీ గారు పూర్తిగా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడే కాకుండా సుదూర ప్రాంతాల్లో వారు చెప్పినట్టుగా వేరే కాన్స్టిట్యున్సీ అంటే దూరంగా మాచర్ల లాంటి దూర ప్రాంతాల్లో కూడాను ఈ కార్యక్రమాన్ని మనము చేసి మీ అందరికీ తప్పకుండా సహకారం అందించే కార్యక్రమం ఉంటుంది. సో ఇంత మంచి కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి పొద్దున్నే ఇక్కడికి విచ్చేసి ఇక్కడ ఉండి మేము చెప్పే మంచి మాటలు విని మీ యొక్క అప్లయన్సెస్ కానీ ఇలాంటివి తీసుకొని వెళ్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. మీరు అలాగే మీరు కూడా మీకు ఇచ్చినటువంటి ఈ పని పనిముట్లు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా వాడుకొని భవిష్యత్తులో ఇంకా మీరు అంటే ఈ వెహికల్ తీసుకొని దాంతో ఆగిపోకుండా దాని ఆసరాగా చేసుకొని ఏదైనా బిజినెస్ చేసుకోవడం, ఇంకేదైనా చిన్న వ్యాపారం పెట్టుకోవడం, ఏదైనా బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకోవడం, దాని ద్వారా మీరు ఆర్థికంగా, సామాజికంగా అలాగే సాధికారత సాధించే విధంగా ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి డిపార్ట్మెంట్ వారికి, మా లిమ్కా వారికి. సో దీంట్లో మీ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, చాలాసార్లు ఎమ్మెల్యే గారు, లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఇతర ఎమ్మెల్యేస్, ముఖ్యంగా మన ఎంపీ గారు ఈ కార్యక్రమాన్ని గురించి చాలాసార్లు మా దగ్గర ప్రస్తావించారు. చాలాసార్లు ఇలాంటి మంచి కార్యక్రమం చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ కొన్ని కారణాలతో మనం ముందుగా చేసుకోలేకపోయాము. బట్ ఈరోజు ఈ మంచి కార్యక్రమం చేయడం నాకు సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మీ అందరికీ పూర్తిగా డిపార్ట్మెంట్ నుంచి మీకు ఏమైతే అవసరం ఉందో అవన్నీ కూడా అందించే ఏర్పాటు చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ఎవరైతే ఈరోజు ఈ అప్లై